హలో అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియో నేను సండే రోజు తీసానండి. అంటే మా ఇంటి కులదైవానికి పూజ చేసుకుంటున్నామని చెప్పాను కదా, ఆ నెక్స్ట్ డే రోజు తీసిన వ్లాగ్ అండి ఇది. దీన్ని వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చాను, కానీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చిన యాప్లో డిలీట్ చేసేసాను. సేవ్ అయిన విషయం కూడా మర్చిపోయాను. ఇంకా చూస్తూ ఉండగా ఈ వీడియో అయితే కనిపించింది. వీడియో పోస్ట్ చేసానా లేదా అని మళ్ళీ చూసుకుంటే పోస్ట్ చేయలేదు. దానికి ఇచ్చిన వాయిస్ ఓవర్ మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ కొత్తగా అయితే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను. వీడియోని మర్చిపోయాను పోస్ట్ చేయడం. ఇంకా ఆ రోజు సాటర్డే రోజు మేము ముందు ఇంటి క్లీనింగ్ అంతా చేసుకున్నాం కదా, పూజ పూజా రూమ్ క్లీన్ చేసుకుని పటాలన్నీ క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ పూజ విగ్రహాలన్నీ క్లీన్ చేసుకొని దుప్పట్లన్నీ వాష్ చేసుకున్నాము. ఇంకా సండే రోజు మార్నింగ్ లేచి ఇల్లు వాకిళ్ళన్నీ కడుక్కున్న తర్వాత ముగ్గులు పెట్టుకొని దేవుడికి కావాల్సిన సామాన్లన్నీ తీసుకున్నాము. ఇంకా పిల్లలు, నేను, మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా తలస్నానాలు చేసి రెడీ అయ్యేసరికి నైన్ అయ్యింది. ఇంకా నైన్కి అంతా బయలుదేరి దేవుడి దగ్గరికి అయితే వెళ్ళాము. ఈయన మా అందరికీ కులదైవం అన్నమాట. ఇక్కడే వెలిసారు. ఇది ఒక మామిడి చెట్టు, అందులో ఇంకా వెలిసారన్నమాట. ఈ ప్లేసు వేరొకరిది, అంటే మాకు సంబంధించింది కాదు. అందుకే ఇక్కడ మేము నీట్గా అనేది చేసుకోలేకపోయాం. వాళ్ళని అడిగితే మేమైతే అమ్మము, మీరున్నన్ని రోజులు పెట్టుకోండి కానీ మేము ఈ ప్లేస్ని అమ్మము అని చెప్పేశారు. ఇంకా వాళ్ళ పర్మిషన్ లేకుండా ఏమైనా చేయడానికి కుదరదు కాబట్టి అలాగే ఉంది. ఏదేమైనా మేము వెళ్ళినప్పుడు కొంచెం నీట్గా క్లీన్ చేసుకొని శుద్ధం చేసుకొని ఇలా దేవుడికి పూజ చేసుకుంటూ ఉంటాము. మొత్తం పచ్చగడ్డి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడే ఉండాలి అన్నంత ప్రశాంతంగా ఉందన్నమాట. అక్కడ మూడు సెలలు ఉన్నాయి కదా, వాటన్నిటిని నీట్గా కడిగి ఇంకా గంధము విభూతితో బొట్లు అయితే పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత మా హస్బెండ్నే మొత్తం రెడీ చేశారు. పువ్వులు ఫస్ట్ అయితే దారం ఉండ తీసుకొని తొమ్మిది చుట్లు అయితే చుట్టాలి. చుట్టూ వాటరు పంచ పంచితం అనేది చల్లుకుంటూ రావాలన్నమాట. తర్వాత దేవుణ్ణి మొత్తం అభిషేకం చేసిన తర్వాత అలంకరణ చేసుకొని ఇంకా ఆ లోపల నేను మా అత్తయ్య పొంగళ్ళకైతే రెడీ చేసాము. పొంగళ్ళు ఉడకడానికి లేట్ అవుతుంది కాబట్టి ఒక పక్క గాలి, ముందు రోజు వర్షం పడింది, మొత్తం చెమ్మగా ఉంది కాబట్టి పొంగళ్ళు అనేవి ఉడకడానికి కొంచెం లేట్ అవుతుంది. ఇంకా రెడీ చేసి మేము అలా కూర్చొని ఉన్నాము. పొంగళ్ళు అనేవి కాసేపటికి రెడీ అయ్యాయి. తర్వాత దేవుడి దగ్గర అయితే నైవేద్యం పెట్టి కర్పూరం హారతి అయితే ఇస్తున్నారు. మేము వెళ్ళేటప్పుడే చాప ఒకటి తీసుకుని వెళ్ళాము. అంటే అక్కడ మట్టి అవి ఉంటుంది కదా, చిన్న పాపని పడుకోబెట్టాలి. ఇంకా పెద్ద పాప కూడా దిగనే దిగదు. చూడండి వీడియోలో, అసలు మట్టి లేకపోయినా సరే కింద దిగదు, మట్టి అంటుకుంటుంది మట్టి అంటుకుంటుంది అన్ అంటుంది. ఇంకా వెళ్ళినప్పటి నుంచి అసలు దిగలేదనమాట. వాళ్ళ డాడీ దగ్గర వాళ్ళ నాన్నమ్మ దగ్గర ఉంది. ఇంకా చాప మీద ఫోన్ పెట్టేస్తే కూర్చొని చూస్తూ ఉంది. ఇంకా మట్టిలోకి అయితే వెళ్ళలేదు. లాస్ట్లో ఇంకా దేవుడికి దండం పెట్టుకోవాలి కాబట్టి దిగమ్మా అని బతిమలాడితే దిగింది. ఇంకా కర్పూరం హారతి చేసిన తర్వాత సాంబ్రాణి కూడా వెలిగించి టెంకాయ అయితే నైవేద్యంగా కొట్టేశారు. అంత ప్రాసెస్ మా హస్బెండే చేశారు. ఇంకా మునేశ్వర స్వామి కాబట్టి.